అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా శుభవందనాలు తెలియజేసుకుంటున్నాను. ప్రియా దేవుని పిల్లలారా, వాక్యము వినుచున్నటువంటి పురుషులు కానీ, స్త్రీలు కానీ, పిల్లలు కానీ, పెద్దలు కానీ, వృద్ధులు కానీ, సమస్తమైనటువంటి వారందరికీ కూడా మీకు వందనాలు తెలియజేసుకుంటూ నా మాటలను నేను మొదలు పెడుతున్నాను. మరి ఈ రోజున మరి తీసుకున్నటువంటి ఆ యొక్క వాక్యము ఏమిటి అని అంటే దేవుని పిలుపు. ఈ దేవుని పిలుపులో మనము ఏ విధంగా మనం ఉన్నాం, దీని విషయాన్ని ఈ రోజున మనం తెలుసుకుందాం ప్రియ దేవుని పిల్లలారా. ఎందుకంటే ప్రతి వారిని కూడా దేవుడు పిలుస్తాడు, పిలిస్తేనే మనం వస్తాం. నేను కూడా దేవుడు పిలిస్తేనే నేను ఈ సేవకు వచ్చాను, లేకపోతే సేవకుడిగా వచ్చేవాడిని కాదు, సేవకుడిగా వచ్చేవాడిని కాదు. ఎందుకంటే నా రూటు వేరు, నా విధానం వేరు. ఆయన పిలిస్తేనే నేను వచ్చాను ఇక్కడికి. అలాగే మిమ్మల్ని కూడా దేవుడు ఏ విధంగా పిలుస్తున్నాడో దాని విషయాన్ని ఇక్కడ చూద్దాం.